ఎంతో ఆర్భాటంగా ఓపెన్ చేసినటువంటి యాత్ర 2 సినిమా సూపర్ డూపర్ హిట్ కొట్టి మంచి సక్సెస్ సాధిద్దామని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేసిన వైఎస్ఆర్సీపీకి ప్రజలు చీకొట్టారు. అంతంత మాత్రంగా వాళ్ళ నాయకులు ఏయో టికెట్ల డబ్బులు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చి ఆడిచ్చి ఏదో సినిమా హిట్ అయిందని చెప్పేసి ఎక్కడో ఒకటి రెండు సందర్భాలలో ఏడుపు సీన్లు క్రియేట్ చేసి మళ్ళీ సింపతిని గెయిన్ చేసుకునేటువంటి పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు మళ్ళీ ఒక పొలిటికల్గా ఒక డ్రామా మొదలుపెట్టారు. అయితే ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత ఎవ్వరు కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. నిన్న రిలీజ్ అయినటువంటి సినిమా కేవలం ఒక్క రోజులోనే సీట్లన్నీ కూడా ఖాళీ అయిపోయిన పరిస్థితి. మన మంగళగిరి దంపతులు ఇద్దరు కూడా పాపం వెళ్ళి సినిమాలో టికెట్లు ఖాళీగా ఉంటే సీట్లు ఖాళీగా, అది కూడా ఫ్రీగా ఇచ్చుంటారు టికెట్లు, అవి తీసుకొని పోయి ఖాళీగా ఉంటే చూస్తూ ఉన్న సందర్భం మనకు కనిపించింది. వాస్తవం ఏంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజలు జగన్ పరిపాలనని చీకొడుతున్నారు. ఏ స్థాయిలో చీకొడుతున్నారంటే ఆయన బయటకు వచ్చి నేను మీ బిడ్డని ఏదేదో చెప్తుంటే ఏంట్రా బాబు ఈ కర్మ మాకు అని చెప్పేసి సభల్లో నుంచి జనం పరిగెడుతున్నారు. బలవంతంగా తీసుకొచ్చి 500 రూపాయలు డబ్బులు ఇచ్చి బీరు బిర్యానీ పొట్లాలు పంచుతున్నా కూడా మాకు వద్దురా బాబు అని చెప్పేసి పరిగెత్తే ప్రయత్నంలో కనిపిస్తుంది. అలాంటి టైంలో ఏదో మళ్ళీ మొన్న 2019లో వర్కౌట్ అయినటువంటి సిస్టాలను మళ్ళీ ప్రయోగించడం కోసమని యాత్ర 2 తీశారు. అందులో ఈ యాత్ర 2లో జీవా క్యారెక్టర్ చేశాడు, జగన్ గారి క్యారెక్టర్. ఆయన సినిమాల్లో చెప్పిన డైలాగులకి రియల్గా చూసిన డైలాగులు, ఎందుకంటే 2019 వరకు ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి, అబ్బా జగన్ వస్తే ఇలా ఉంటుంది కదా, జగన్ ఇలా ఢీ కొడతారు కదా, ఎందుకంటే జగన్ చూడలేదు కదా. కానీ 2019 నుంచి 2024 వరకు జగన్ యొక్క ఏదైతే అందరూ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అవన్నీ కూడా చూసి అర్థమైపోయింది జగన్ వచ్చినా ఏం చేసేది ఏం లేదు. ఎందుకంటే జగన్ ఢిల్లీని ఢీ కొడతాడు, ప్రత్యేక హోదా తెస్తాడు, రైల్వే జోన్ తెస్తాడు, ఏవేవో మాట తప్పడు మడమ తిప్పడని ఏవేవో సినిమా డైలాగులన్నీ అంతకుముందు 2019లో భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ ఈ 4.5 సంవత్సరాలు చూశాక అంత సీన్ లేదమ్మా, రీల్కి రియల్కి చాలా తేడా ఉందని చెప్పేసి ప్రజలందరికీ అర్థమైంది. ఇక నిన్న ఆ పార్టీ నాయకులు కింద పడి మీద పడి ఏదో సినిమా టికెట్లు ఫ్రీగా ఇచ్చి ఆడించి బలవంతంగా ఆడించి ఏం చేసినా కూడా ప్రజలైతే మాత్రం దేకమంటే దేకమనే పరిస్థితులు తీసుకొచ్చారు. కొన్ని చోట్ల సెకండ్ అంటే మ్యాట్నీ అయిపోయిన తర్వాత రెండో షో ఉంటుంది కదా, రెండో షోకే హాల్స్ అన్నీ కూడా ఖాళీ అవటం కనిపించింది. ఎంటీ హాల్స్ దర్శనం ఇవ్వటం జరిగింది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇక పరిపాలన చేయటం ఎవ్వరికి కూడా ఇష్టం లేదు. అంతకుముందు 2019 ముందు ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా ప్రజలందరూ కూడా క్లారిటీగా క్లియర్గా అర్థమైపోయింది కాబట్టి ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు 2024లో రాష్ట్రంలో నుంచి జగన్మోహన్ రెడ్డిని తరిమేయాలని చెప్పేసి. ఇంకా ఎన్ని డ్రామాలు పొలిటికల్ డ్రామాలు అన్నా కూడా ఈసారి వైసీపీకి ఛాన్స్ లేదు అనేది క్లియర్గా అర్థమవుతున్న పరిస్థితి.